Vizag లోని kanaka mahalakshmi అమ్మవారి కోవెల. కన్యకా పరమేశ్వరి గుడిలో నేను భోజనం చేస్తుంటే అనుకోకుండా ఎవరో ఒక ఆవిడ నా పక్కన నించుని, ఏమండి మీరు ఒక్కళ్ళే ఉన్నారా, నేను kanaka mahalakshmi కోవెలకి వెళ్తున్నాను, నాతో పాటు మీరు వస్తారని అడిగారు. ఆ నిమిషంలో ఎవరైనా అయితే భయపడతారు, అమ్మో ఈవిడెవరో ఏంటో తెలియదు, స్ట్రేంజర్ గా ఉన్నారు, నన్నెందుకు పిలుస్తున్నారా అని. కానీ నేను మాత్రం ఆ అమ్మవారిని నన్ను పిలిచారనుకుని ఆవిడతో పాటు kanaka mahalakshmi కోవెలకు వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఒక విషయాన్ని గట్టిగా నమ్ముతానండి, మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఏ దేవుణ్ణి కూడా దర్శించుకోలేము, వాళ్ళ నుంచి పిలుపు రావాలి, అప్పుడు మాత్రమే దర్శనం దొరుకుతుంది. అలాగే నాకు ఆవిడ చేత పిలుపు వచ్చిందేమో, అందుకే వెళ్ళిపోయాను. నేను వెళ్ళిన రోజు kanaka mahalakshmi తల్లిని గజలక్ష్మి అవతారంలోని మట్టి గాజులతో పూర్తిగా అలంకరించి ఎంతో ముద్దుగా తయారు చేశారో, అసలు మాటలు లేవన్నమాట. ఎంత ముద్దుగా తయారు చేశారంటే అసలు ఆ కెమెరాని ఆఫ్ చేయలేకపోయాను, అంత బాగా అనిపించింది నాకైతే. దర్శనం అయిపోయిన తర్వాత ఏదో అమ్మవారే నా చేత నుయ్యి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయిస్తున్నట్టు, ఉయ్యాల్లోని అమ్మవారిని కొంచెంసేపు ఊపి గుడిలో కొంచెంసేపు కూర్చోవాలి అని చెప్పినట్టు అనిపించింది.